విశాఖ వేదికగా వచ్చే నెల రెండవ తేదీ నుంచి అంతర్జాతీయ టెస్ట్ క్రికెట్ మ్యాచ్ మ్యాచ్ నిర్వహణ కోసం పక్కా ఏర్పాట్లు. ఏసీఏ కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి. ఫిబ్రవరి రెండు నుంచి ఆరవ తేదీ వరకు విశాఖపట్నం వేదికగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య రెండవ అంతర్జాతీయ టెస్ట్ మ్యాచ్ విజయవంతంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయనున్నట్లు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి వెల్లడించారు. విశాఖపట్నం పిఎం పాలెంలోని డాక్టర్ వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో గురువారం మ్యాచ్ తొలి నిర్వాహక కమిటీ సమావేశం నిర్వహించారు. సమావేశానికి ఏసీఏ కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి, జిల్లా collector A Mallikarjuna, city police commissioner A Ravishankar, D C P Srinivasarao, G V M C additional commissioner Srinivas, A C A C E O doctor M V Sivareddy, C F O M Naveen Kumar తదితరులు పాల్గొన్నారు.
మ్యాచ్ ఉంటుందండి. ఎయిట్ థర్టీకి స్టాండ్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది.
అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీఏ కార్యదర్శి ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ మ్యాచ్ నిర్వహణకు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. రాష్ట్రంలో ఉన్న క్లబ్ ప్లేయర్స్ కేవలం రెండు వందల యాభై రూపాయలకు ఐదు రోజుల పాటు మ్యాచ్ను తిలకించేందుకు అవకాశం కల్పించాలని నిర్ణయించినట్లు తెలిపారు.
స్పెక్టేటర్ అలౌ చేయడంతో పాటు ఫుల్ మ్యాచ్ కాబట్టి మ్యాచ్ వస్తున్నప్పుడు వాళ్ళకి ఒక పాస్, ఎక్స్ట్రా పాస్ ఇవ్వడం జరుగుతుంది. కావాలంటే ఒకసారి వాళ్ళు బయటికి వెళ్ళి కూడా రావచ్చు.
అదేవిధంగా రెండు వేల మంది విద్యార్థులకు ఉచితంగా మ్యాచ్ చూసే అవకాశం కల్పిస్తామన్నారు.
అంతేకాదు ఫస్ట్ టైం ఈసారి డిజిటల్ మోడ్లో తెస్తున్నాం. మళ్ళీ ఇంతకుముందు ఆఫ్లైన్ ఆన్లైన్లో ఇచ్చిన వాళ్ళు వచ్చి మళ్ళీ కౌంట్ రెడీమ్ చేసుకోవాల్సి వచ్చేది.
అయితే విద్యార్థులు తమ యాజమాన్యాలు జారీ చేసిన ఐడి కార్డులను తప్పనిసరిగా చూపించాల్సి ఉంటుందని తెలిపారు.
అలా లేకుండా నా డిజిటలైజ్ అంటే వాళ్ళ సెల్ ఫోన్లో వచ్చిన దాన్ని బార్కోడ్ స్కాన్ చేసుకుని చూసేసుకోవచ్చు.
కలెక్టర్ ఏ మల్లికార్జున మాట్లాడుతూ మ్యాచ్ కోసం అవసరమైతే అదనంగా ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేస్తామని తెలిపారు.
ఆన్లైన్ దీనికి ఇస్తున్నాం, ఎందుకంటే ఈ మ్యాచ్కు అంతమైన స్టీల్స్ పెట్టేంత అవసరం ఉండదని ఇవ్వడం.
మ్యాచ్ జరిగే ఐదు రోజుల పాటు స్టేడియంతో పాటు చుట్టుప్రక్కల నిరంతరం విద్యుత్ సరఫరా చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. పోలీస్ కమిషనర్ ఏ రవిశంకర్ మాట్లాడుతూ విదేశాల నుంచి వచ్చే క్రీడాకారులకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు చేస్తామన్నారు.
ఆ రెండు వేల మంది స్టూడెంట్స్కు వాళ్ళ యొక్క ఐడెంటిటీ కార్డ్ బేస్ చేసుకుని ఫ్రీ ఎంట్రీ ఇస్తున్నాం.
స్టేడియం చుట్టుపక్కల పార్కింగ్ ఏరియాల్లో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
పర్టికులర్ కే స్టాండ్ అని ఒక స్టాండ్ రెండు వేల మందికి సరిపోతుంది. ఆ స్టాండ్ ఇవ్వడం జరుగుతుంది. అవసరాన్ని బట్టి కావాలంటే పెంచొచ్చు కూడా.
టికెట్ ధరలు ఇలా: టికెట్లు ఆన్లైన్, ఆఫ్లైన్లో విక్రయించనున్నారు.
అంటే ఎందుకంటే స్టేడియము ఎంతవరకు వస్తుందో టికెట్స్ అయిన తర్వాత దాన్ని బట్టి we can increase that also కావాలి.
ఒకరోజు మ్యాచ్ కోసం వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు విలువ చేసే టికెట్లు.
టెస్ట్ మ్యాచ్ ఏదైతే ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా జరగబోతుందో మన స్టేడియంలో ఇక్కడ వైజాగ్లో, for that all the necessary security arrangements are being made, be it the pitch security or security of the stadium, traffic Bandobast arrangements, parking arrangements, ఇవన్నీ కూడా ఆ, జాగ్రత్తగా చూసుకుంటాము.
అదేవిధంగా సీజన్ మొత్తానికి అంటే ఐదు రోజులకు కలిపి నాలుగు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందల రూపాయలు విలువ చేసే టికెట్ల ధరలు అందుబాటులో ఉంటాయి. Paytm app ద్వారా లేదా insider dot in website ద్వారా టికెట్లను కొనుగోలు చేయొచ్చు. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ఆన్లైన్లో, ఇరవై ఆరవ తేదీ నుంచి ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు ఆఫ్లైన్ ద్వారా doctor Y S R A C A V D C A stadium, Swarnabharathi indoor స్టేడియంలో టికెట్లు విక్రయించనున్నారు.
ఆ, మా ఎస్పీజీ అండ్ మెన్ అందరినీ కూడా డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సిటీలో కూడా, ఎందుకంటే ఫారినర్స్, బ్రిటిషర్స్, ఇతర రాష్ట్రాల నుంచి కూడా visitors అంతా కూడా వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా security within the city, in the hotels, all that also we will take care, including all their passport clearance, ఇమిగ్రేషన్లో, ఎయిర్పోర్ట్లో facilitation, all these things will be taking care and we'll ensure that the program, the Test match, five day test event
అదేవిధంగా పిఎం పాలెంలోని doctor Y S R A C A V D C A స్టేడియంలో ఆరవ తేదీ వరకు కూడా టికెట్లు కొనుగోలు చేసేందుకు ప్రత్యేక కౌంటర్లు అందుబాటులో ఉంటాయి.
Good evening అండి, పాత్రికేయ మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. డి- ఈ ఫిబ్రవరి రెండు నుంచి జరుగుతున్న ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ టెస్ట్ మ్యాచ్కి సంబంధించి ఫస్ట్ ఆర్గనైజింగ్ కమిటీ మీటింగ్ ఈ రోజున కలెక్టర్ గారు, సిపి గారు, అలానే డిసిపి గారు, జీవీఎంసీ అడిషనల్ కమిషనర్ గారు అందరూ వాళ్ళ సమక్షంలో జరగబోయే ఏర్పాట్లను ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు జరగడం జరిగింది. మెయిన్లీ ఈసారి జరుగుతున్న దాంట్లో టెస్ట్ మ్యాచ్ సంబంధించి మేము expected and maximum oh seven to eight thousand ఏమైనా స్పెక్టేటర్స్ ఉంటారనే ఎక్స్పెక్టేషన్స్తో దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఎలా చేయాలనేది సార్ వాళ్ళ యొక్క సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మెయిన్లీ ఒక టూ పాయింట్స్ మీకు చెప్పుకోవాలి. ఈ ఏదైతే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ రెగ్యులర్గా జరుగుతున్న మ్యాచెస్లో ఈ ఇంటర్నేషనల్ స్టేడియం పెట్టిన తర్వాత third test match, first test match రెండు వేల పదహారులో ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో India versus South India South Africa జరిగింది. ఈ ఫిబ్రవరిలో మనం ఇంగ్లాండ్ వర్సెస్ అదే ఇండియా జరుపుకోబోతున్నాం. అందరికీ తెలిసిన విధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు ఉన్న ఇంటర్నేషనల్ స్టేడియం అయిన Visakhapatnam International Stadium is having its own credentials across the country. ఇక్కడ జరగబోతున్న ఈ మ్యాచ్కు ఈసారి దాదాపు ఒక రెండు వేల మంది పిల్లలకు, ఎస్పెషల్ స్టూడెంట్స్కు క్రికెట్ను ఎంటర్టైన్ చేసే విధంగా ఫ్రీ ఎంట్రీ, వాళ్ళ ఐడెంటిటీ కార్డు చూపించడంతో కే స్టాండ్ను ఫ్రీ ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఇప్పుడే మా క్లబ్స్లో అక్రాస్ the స్టేట్లో ఉంటున్న క్లబ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫైవ్ డేస్ కలిపి ఒక టూ ఫిఫ్టీ రూపీస్కి టికెట్లు సబ్సిడైజ్ చేసి ఇవ్వాలనుకున్నాం. అలానే ఎందుకంటే టెస్ట్ మ్యాచ్లో అంత ఎక్కువ ఉండదు కాబట్టి ఎవ్రీడే అవసరమైన టికెట్లు రెండు వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి, హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అలానే ఫైవ్ డేస్ కలిపి మినిమం ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ మ్యాచ్ను చూడడానికి ఏదైతే ఒక రెండు ఆఫ్లైన్ టికెట్ కౌంటర్స్ పెట్టడం జరుగుతుంది. స్టేడియంలో ఒకటి, స్వర్ణభారతి స్టేడియంలో ఒకటి. ఆ డీటెయిల్స్ అన్నీ మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. పదిహేనవ తారీఖు నుంచి off online ticket sale start అవుతుంది. ఇరవై ఏ ఇరవై ఆరవ తారీఖు నుంచి ఆఫ్లైన్ టికెట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఇంతవరకు ఈ పర్టికులర్ స్టేడియంలో ఒక పదకొండు వన్డే మ్యాచ్లు, ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు జరపడం జరిగింది. ఆ successful track record Andhra Andhra cricket అసోసియేషన్కి ఉంది. రాష్ట్రంలో జరుగుతున్న ప్రజెంట్ ఉన్న అపెక్స్ కౌన్సిల్ చాలా వరకు మౌలిక సదుపాయాల విషయంలో కానీ, అలానే ప్లేయర్స్ యొక్క వెల్ఫేర్ విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా మనం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఒక అక్రాస్ the కంట్రీలో ఒక మంచి స్థానంలో ఉన్న తెలి చెప్పుకోవడానికి as a secretary I'm feeling happy. ఈ పర్టికులర్ మ్యాచెస్ ఈ అన్ని టికెట్స్ అన్ని కూడా పేటీఎం ద్వారా జరుగుతాయి. రెప్యూటెడ్ లాస్ట్ టైం కూడా మనం పేటీఎం ద్వారా చేసాం, ఈసారి కూడా పేటీఎం ద్వారా జరుగుతుంది. ఈ యొక్క మ్యాచ్ గురించి ఆర్గనైజింగ్ కమిటీ చైర్మన్ కలెక్టర్ గారిని, అలానే సిపి గారిని కూడా మాట్లాడవలసింది కోరుతున్నాను సార్.
ఆరు వరకు ఆ, ఇంగ్లాండ్ అలాగే ఇండియా మధ్య మనకి రెండు రెండవ టెస్ట్ మ్యాచ్ కూడా జరగబోతూ ఉంది. సో ఆల్మోస్ట్ మనకి ఆ, ఇప్పటి వరకు సిటీలో ఇది I think third test match మనకి ఇప్పుడు జరుపుకుంటున్నాము. సో ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత టెస్ట్ మ్యాచ్ జరగడం అనేది వైజాగ్ లాంటి సిటీకి చాలా అవసరము. ఖచ్చితంగా ఇక్కడ ఆ, ఇక్కడ రెండు జట్లకు సంబంధించిన ప్లేయర్స్కి సెక్యూరిటీ ఏర్పాట్లు కానీ, వాళ్ళకి కంఫర్ట్స్ కానీ అన్నీ కూడా ఆ, మనకి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా టేకప్ చేయడం జరుగుతుంది. అలాగే వచ్చే పబ్లిక్ కూడా మంచి ఫీల్ కానీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండేదానికి కూడా టికెట్ల విషయంలో ఏ ఇష్యూ లేకుండా ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. అలాగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఆ, కొంతమంది కొన్ని కేటగిరీ ఆఫ్ స్టూడెంట్స్ కానీ వాళ్ళకి కానీ ఏదైనా కన్సెషన్లుగా కానీ లేదంటే ఫ్రీగా కూడా టికెట్ సంబంధించిన ఏర్పాట్లు కూడా చేయాలని భావిస్తున్నారు. అలాగే మనకి శానిటేషన్ సంబంధించిన కానీ, లేదంటే డ్రింకింగ్ వాటరు, లేదంటే ఇక్కడ లోకల్గా వచ్చే ఆ, ప్రేక్షకులకి బేసిక్ అంటే ఫుడ్ అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా ఇంతకుముందులాగే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే మనకి ట్రాఫిక్ దృష్టిలో పెట్టుకొని ఆ, మనకు ఆర్టీసీ ద్వారా అవసరమైన చోట్ల బస్సులు ఆ, ఎక్కడ డ్రాప్ డ్రాపింగ్ పాయింట్స్ కానీ లేదంటే ఎక్కడ అడిషనల్గా బస్సులు కావాలంటే ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అలాగే పవర్ బ్యాకప్ సంబంధించింది ఆల్రెడీ జనరేటర్స్ పెట్టుకున్నారు. హవెవర్ మనకి థర్డ్ లైన్లో ఈపీటీసీల ద్వారా కూడా not only stadium, stadium surrounding ఏరియాలో కూడా కంటిన్యూస్ పవర్ సప్లై కూడా ఎన్షూర్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము. అలాగే మెడికల్ సంబంధించిన కూడా రిక్వైర్మెంట్ బేస్ చేసుకుని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్తో మేము కోఆర్డినేట్ చేసుకుని medical support if required also we are ready to provide to the players and also to the audience as well. ఇది కాకుండా మనకి ఆ, ఈ మ్యాచ్ చూడడానికి పెద్ద సంఖ్యలో అంటే విదేశీయులు కావచ్చు, లేదంటే ఇతర రాష్ట్రాల నుంచి కావచ్చు, మనకి టూరిస్టులు, క్రికెట్ లవర్స్ కూడా ఇక్కడ రావడానికి స్కోప్ ఉంది. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని కూడా మోరల్లెస్ మనకి టూరిజం సీజన్ మనకి కంటిన్యూ అవుతూ ఉంది. సో టూరిజం పాయింట్స్ అన్ని కూడా మళ్ళీ ప్రాపర్గా మనం రివ్యాంప్ చేయడం.
Test match ఏదైతే ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా జరగబోతుందో మన స్టేడియంలో ఇక్కడ వైజాగ్లో, for that all the necessary security arrangements are being made, be it the pitch security or security of the stadium, traffic Bandobast arrangements, parking arrangements, ఇవి అన్నీ కూడా ఆ, జాగ్రత్తగా చేసుకుంటాము. ఆ, మా ఎక్స్పీరియన్స్డ్ మెన్ అందరినీ కూడా డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సిటీలో కూడా, ఎందుకంటే ఫారినర్స్, బ్రిటిషర్స్, ఇతర రాష్ట్రాల నుంచి కూడా విజిటర్స్ అంతా కూడా వస్తారు కాబట్టి వాళ్ళందరిది కూడా security within the city, in the hotels, all that also we will take care, including all their passport clearance, ఇమిగ్రేషన్లో, ఎయిర్పోర్ట్లో facilitation, all these things will be taking care, and we'll ensure that the program, the test match, five day test event ఏదైతే ఉందో, it goes off very peacefully without any untoward security arrangements.
మకర సంక్రాంతి మనందరి జీవితాల్లో వెలుగులు తేవాలి. జేడి యాదగిరి శ్రీనివాసరావు. సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించే శుభతరుణంలో వస్తున్న మకర సంక్రాంతి మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని జీవీఎంసీ అడిషనల్ కమిషనర్ యాదగిరి శ్రీనివాసరావు ఆకాంక్షించారు. గురువారం విజయ్ ప్రెస్ క్లబ్లో ప్రజాపిత బ్రహ్మకుమారి మెడిటేషన్ సేవా కేంద్రాల ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ ఆధ్యాత్మిక సంస్థ బ్రహ్మకుమారీస్ నిర్వహించే కార్యక్రమాల్లో తాను పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తానన్నారు. ఓం శాంతి సంస్థ సంకల్పం చాలా గొప్పది అని, దీన్ని అనుసరించేవారు తప్పకుండా జీవితంలో సుఖశాంతులు పొందుతారన్నారు. దేవుడు ఇచ్చిన జన్మ సార్థకం చేసుకోవాలంటే మన మనసులను ప్రశాంతంగా ఉంచుకోవాలన్నారు. మన సృష్టికర్త బ్రహ్మ మనలను సృష్టించినప్పుడే మన మధ్య బంధాలు అనుబంధాలు కల్పిస్తాడన్నారు. బ్రహ్మకుమారిస్ ప్రతినిధి కె రామేశ్వరి అక్కయ్య మాట్లాడుతూ ఆంధ్రుల అందాల పండుగ సంక్రాంతి అని, మన సంస్కృతి సాంప్రదాయాలు ఆచారాలు సంప్రదాయాలను మన తరువాతి తరాలకు అందించడానికి పండుగలు చాలా ఉపయోగపడతాయన్నారు. ఈ మూడు రోజుల పండుగలో కర్మ భోగాన్ని దగ్ధం చేయడమే భోగి పండుగ అన్నారు. మకర సంక్రాంతి రోజున పితృదేవతలను పూజించి వారిని సంతృప్తి పరచడమే ముఖ్యమన్నారు. కనుమ రోజు పాడి పశువులను పూజించడం వ్యవసాయంలో వాటి ప్రాధాన్యతను తెలుపుతుందన్నారు. ధనుర్మాసంలో హరినామ స్మరణ కోసం హరిదాసులు వస్తారన్నారు. సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యుడు గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరంలో జర్నలిస్టులకు మంచి జరగాలని భగవంతుని ప్రార్థిస్తానన్నారు. ఈ సంక్రాంతికి జ్ఞానసూర్యుడు ప్రకాశించి మనలను బంగారు భవిష్యత్తులోకి తీసుకువెళ్లాలని ఆకాంక్షించారు. ప్రతి సంవత్సరం బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో అన్ని పండుగల మాదిరిగానే సంక్రాంతి సంబరాలు కూడా జరుపుకోవడం సంతోషకరమన్నారు. ప్రతి సంవత్సరం రాజస్థాన్లోని మౌంట్ అబూకి జర్నలిస్టులను తీసుకువెళ్లి ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించడం ఆనందకరమన్నారు. బ్రహ్మకుమారి ప్రతినిధులు సత్యవతి అక్కయ్య, మురళి అన్నయ్య, పావని అక్కయ్య, విధి విలాసం పత్రిక సంపాదకులు చింతా ప్రభాకర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ కూడా గర్వం లేకుండా ముందుకు సాగే వ్యక్తి యాదగిరి శ్రీనివాస్ గారు. పది నిమిషాల ముందే అన్నయ్య ప్రోగ్రాంకి వెళ్ళి కనిపించి వెళ్ళిపోదాం అక్కయ్య అమ్మగారు అంటే ఖచ్చితంగా ఆశీస్సులకి వెళ్దామని చెప్పి డ్రైవర్ స్వాప్ రాకపోయినా తను డ్రైవ్ చేసుకొని వచ్చారు. అది అతని నిబద్ధత శ్రీనివాస్ గారికి. మరి మా సోదరులందరికీ కూడా సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి అంటేనే సర్వం శుభకరం, తెలుగునాట అతి పెద్ద పండగ. మరి భోగి పర్వదినం సందర్భంగా భోగభాగ్యాలు ప్రతి ఒక్కరి ఇంట వెల్లివిరియాలని, ఏదైతే గర్వం ఉందో దాన్ని అంతటినీ కూడా భోగి మంటల్లో వేసి ఈర్ష్య ద్వేషం అసూయ లేకుండా ముందుకు సాగాలని, రైతాంగం ఆరుగాలం పండించిన పంటలు ఆ దైవ స్వరూపుడికి సమర్పించుకొని పిల్లా పాపలతో సంతోషంగా ఉండేదే భోగి పర్వదినం. సంక్రాంతి ఈ ఏడాది సంక్రాంతి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే అద్భుతమైన సమయం. అటువంటి సంక్రాంతి పర్వదినం రోజు మనం అందరం కూడా పెద్దలను స్మరించుకుంటాం. సంక్రాంతి మన పిల్ల పాపలు బంధువులతో కలకలలాడుతుంది. అటు సంక్రాంతి పర్వదినం రోజు కనుమ పశుపక్షాదులతో పాటు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలన్నదే కనుమ సారాంశం. మూడు నెలల పాటు జరిగే పండగ మూడు రోజుల పండగగా మారింది. అయినప్పటికీ మన ఆచార సాంప్రదాయాల వ్యవహారం ప్రకారం జరిగే అతి పెద్ద పండగ. ఈ పండుగను మన జర్నలిస్ట్ మిత్రులందరితో కూడా కలిసి చేసుకోవాలని రమక్కయ్య గారు మరి మనందరి మధ్య ఈరోజు కూడా ఇక్కడ సంక్రాంతి వేడుకలు నిర్వహిస్తూ సంక్రాంతి తత్వం ఇందాకే చెప్పారు, స్టార్టింగే క్రాంతితో కూడుకున్నదే సంక్రాంతి అని. మన అందరి జీవితాల్లో కూడా ఆనందం వెల్లివిరియాలి. మనం ఒక్కరమే బాగుండాలని కోరుకోకుండా సమాజం అంతా బాగుండాలి, పక్కవాడు బాగుంటేనే మనం బాగుంటామనే సందేశాన్ని వణికిపుచ్చుకొని ఈ పండగల్లో పాలు పంచుకునే అవకాశం కల్పిస్తున్నటువంటి రమక్కి గారు నిజంగా ఏ రోజు కూడా లాభాపేక్ష లేకుండా ఒక్క రూపాయి కూడా ఇక్కడ ఏమీ కూడా మనం ఏమీ తీసుకురాకుండా జర్నలిస్టులతోనే ఏ పండుగైనా ప్రారంభించాలని ఒక గొప్ప గొప్ప సంకల్పం ఉన్న వ్యక్తి రమక్కి గారు. వాళ్ళ ఆశీస్సులు కూడా మనకి దైవం ఆశీస్సులు. మరి మౌంట్ ఆబుని దర్శించాలని ఎప్పటి నుంచో కోరుతున్నారు. నిజంగా మనల్ని అందరినీ కూడా తీసుకెళ్ళి ఆబు చూపించి అక్కడ ప్రత్యేకంగా మనందరికీ కూడా కొన్ని జాతీయ అంతర్జాతీయ స్థాయి విషయాలు తెలియజేసి మరి ప్రత్యేకంగా మనల్ని తిరిగి ఈ ఇక్కడ తీసుకొచ్చే గొప్ప వ్యక్తి రమక్కి గారు. బాగుంటే మనందరం బాగుంటాం. అలాగే ప్రత్యేకంగా వాళ్ళ కార్యాలయాల్లో కూడా ఎవరికైతే ఈ స్ట్రెస్ నుంచి ఉపశమనం పొందాలో, ఎవరికైతే బాధలు ఉన్నాయో వారందరికీ కూడా ఉపశమనం పొందాలంటే వచ్చి మీరు వచ్చి మా దగ్గర ధ్యానం చేసుకుని వెళ్ళండి అని చెప్తారు రమక్కి గారు. అన్నీ వాళ్ళే తెచ్చుకొని మనల్ని ఆశీర్వదించి వెళ్ళడమే వారి ప్రత్యేకత. సంక్రాంతి ముందు మా జర్నలిస్ట్ మిత్రులందరికీ మీ ఆశీస్సులు అందించడానికి ముందుకు వచ్చినటువంటి మరి ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతినిధి బృందం రామేశ్వర అక్కయ్య గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అలాగే.
జై శ్రీమన్నారాయణ. ఈ బ్రహ్మకుమారి చేస్తున్న ఈ యొక్క కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు రమక్క గారికి ముందుగా శిరస్సు నుంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మా అన్నయ్య, యాక్చువల్ నా రిలేషను శ్రీబాబు అన్న నా మిత్రుడు కాదు, is my brother. అంటే ఎప్పుడు కూడా ఆయనతో పాటు నేను చాలా విషయాలు పాల్గొంటాను. ఆయన ఒక ఏదైనా విషయాన్ని పిలిచాడంటే దానికి ఏదో ప్రత్యేకత ఉంటుంది. అంతేగాని ఊరికనే ఎవరిని కూడా ఆయన చేయరు. ఆయన్ని నాకంటే చిన్నవాడు కాబట్టి వాడికి ఆశీస్సులు ఇస్తున్నాం. అదేవిధంగా వేదిక మీద ఉన్న బ్రహ్మకుమారి పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరీమణులకు, పత్రిక జర్నలిజం వారికి అందరికీ కూడా నా యొక్క నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నన్ను భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి బ్రహ్మకుమారి అక్క గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకున్నాను.
చాలా సంతోషం అమ్మా. ఎందుకంటే ఈ ఇలాంటి యాక్టివిటీస్కి అంటే రావాలంటే రాలేము, దానికి దేవుడి యొక్క సంకల్పం ఉండాలి. నిజంగా రాలేము. నేను నిజంగా ధనుర్మాసం ఇరవై ఆరో రోజు అయింది, పారిశ్రమ్స్ అన్ని కూడా ఇరవై ఆరు అయింది, ఇంకా నాలుగు రోజులు ఉంది. నేను కూర్చొని ఏదో అలా కూర్చున్నాను, ఎల్లో కలర్ డ్రెస్తో ఉంటాను అనమాట. అంటే అని ఫోన్ చేసి ఒకసారి బ్రహ్మకుమార్ అక్క ఏమో నాకేంటో తెలియదు, ఇంతకంటే పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ పిలుస్తారు కానీ ఎక్కడికి వెళ్ళమ్మా. బ్రహ్మకుమార్ అక్క అనగానే దైవత్వంతో కూడుకున్నది ఏమో, ఆవిడ బ్లెస్సింగ్స్తో ఇంకా మనం ఉన్నత స్థాయికి వెళ్తాము, ఆవిడ ఆశీస్సులు ఆ విధంగా ఉంటాయని చెప్పి మనిషి ఏ స్థితిలో ఉన్నా సరే మీ దగ్గర రావడానికి ప్రయత్నిస్తామమ్మా. ఎప్పుడు కూడా అలాగే ఉండాలని, మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. అయినప్పుడు కూడా ఇది సంకల్పం చాలా గొప్పది. ఎందుకంటే ఇప్పుడు దాకా సోదరుడు మా గంటల శ్రీనుబాబు అన్న కూడా చెప్పారు సంక్రాంతి గురించి, కరెక్ట్. అది మన మనుషులు కూడా అంత ఈజీ కాదండి. నేను ఎప్పుడో చదివాను చిన్న స్టోరీ. బ్రహ్మ మనం సృష్టించేటప్పుడు ఏం చేస్తాడంటే, నాకంటే చిన్నోడు అనుకోండి మావాడు, నేను పెద్దోడిని, నాకంటే పెద్ద మా అక్క రమణక్క గారు, రమణక్క గారు బొమ్మ చేసేస్తాడు దేవుడు. చేస్తే అమ్మ.
పారిశుద్ధ కార్మికులకు అండగా జనసేన. పారిశుద్ధ కార్మికులకు నిత్యావసర వస్తువులు వితరణ. విశాఖ జనసేన దక్షిణ నియోజకవర్గం నేత కందుల నాగరాజు. జనసేన పార్టీ పారిశుద్ధ కార్మికులకు అండగా ఎప్పుడూ ఉంటుందని, పారిశుద్ధ కార్మికుల పట్ల వైకాపా ప్రభుత్వం దారుణంగా ప్రవర్తించడం ఎంతో దుర్మార్గమని, వారి న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించి ఆదుకోవాలని విశాఖ జనసేన దక్షిణ నియోజకవర్గం నేత కందుల నాగరాజు డిమాండ్ చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్, పార్టీ అగ్రనేత నాదెండ్ల మనోహర్ పిలుపు మేరకు అల్లిపుర నేరెళ్ల కోనేరు వద్ద గల పార్టీ కార్యాలయంలో పారిశుద్ధ కార్మికులకు నిత్యావసర వస్తువులు వితరణంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రాణాలకు తెగించి కోవిడ్ సమయంలో పారిశుద్ధ కార్మికులు చేసిన సేవలు ఎప్పటికీ మర్చిపోకూడదన్నారు. వచ్చే ఎన్నికల్లో తెదేపా జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందన్నారు. కార్మికుల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం చేయాలని జరుగుతుందన్నారు. పారిశుద్ధ కార్మికులకు తన మద్దతు తెలియజేస్తూ ఈ ఏడాది సంక్రాంతి పండుగను కూడా చేసుకోవడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ వార్డు అధ్యక్షులు లంకా త్రినాథ్, నీలం రాజు, రూపా, తెలుగు అర్జున్, శ్రావణ్, జనసేన నాయకులు ప్రణీత్, నరేష్, రఘు, త్రినాథ్, ప్రసాద్రావు, రఘు, గాజుల శ్రీను, నగేష్, సతీష్, బద్రి సతీష్, ఆయిల్ జగదీష్, శ్రావణి, ధనాలు, కోటి శ్రీకాంత్, వర, కుమారి, దుర్గా, కోదండమ్మ, శ్రీదేవి, లక్ష్మి, సీత, రాజు తదితరులు పాల్గొన్నారు.
దానివల్ల వాళ్ళ ఎంతవరకు ఉపయోగం నాకేం తెలియదు, కానీ వాళ్ళకి ఏదైనా సాయం చేస్తే బాగుంటుంది.
మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. అలాగే ఇప్పుడు కూడా మీ బానిస ప్రజాప్రతినిధులకు ఎప్పుడు మా తాలూకా పూర్తి ఎల్లవేళ కూడా మరి జనసేన పార్టీ సపోర్ట్ ఉంటుంది. మీ న్యాయమైన కోరికని తీర్చే వరకు మేము పోరాటం. అలాగే మరి ఈ విషయాన్ని మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆదేశాలు ఇచ్చారు మాకు, వాళ్ళు పూర్తి సపోర్ట్ ఇస్తున్నాం, సపోర్ట్ చేస్తున్నాం చెప్పండి అని చెప్పడం జరిగింది. దాని మీద నాదెండ్ల మనోహర్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఉంది ఈ విషయాలు. దీని మీద మేము ఏంటంటే పూర్తిగా కూడా మీకు సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ, అలాగే రేపు రానున్న రోజుల్లో మనకి జనసేన తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం వస్తుంది. మన దశ దిశ రెండు మారుతాయి, మన భవిష్యత్తులు బాగుంటాయి. ముఖ్యంగా మీ అందరికీ తెలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి అన్ని విధాల విఫలమైపోయి ఇవాళ చూస్తారు కదా, నిన్న కౌన్సిల్ మీటింగ్ కూడా ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెడితే దాంట్లో మౌలిక సదుపాయాలకు చాలా తక్కువ పెట్టారు. మేము దాని మీద మేము పూర్తిగా ఖండించాం. అలాగనే వాళ్ళకి కావాల్సిన విధంగా ఎక్కడైతే మరి అభివృద్ధి జరగలేదో అక్కడ చేయకుండా అభివృద్ధి జరిగిన ఏరియాలోని వాళ్ళకి డబ్బులు వచ్చే ఏరియాలో చేసుకోవటం చాలా అన్యాయం. దీన్ని మేము పూర్తిగా ఖండించాం. అలాగే మరొక విషయం ఏంటంటే ఇవాళ పూర్ణ మార్కెట్ ప్రాంతం తీసుకోండి, లేదంటే కల్లుపాకల ప్రాంతం తీసుకోండి, లేకపోతే దుర్గారం గుడి తీసుకోండి, భీమనగర్ తీసుకోండి, నేరలకూర తీసుకోండి, ఏడుగురు తీసుకోండి, ఎలంపేట, ఇవన్నీ కూడా మన సౌత్ అనేసరికి పూర్తిగా స్లమ్స్ ఎక్కువ. ఈ స్లమ్స్ లోని మూడు సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పట్ల స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరు కూడా దాని మీద దృష్టి పెట్టడం లేదు. కానీ ఇక్కడ వచ్చినటువంటి ఏ ఎమ్మెల్యే వచ్చినా స్థానిక కుర్రాడు వస్తున్నారు కాబట్టి దాని మీద ఏంటంటే వాళ్ళకి ప్రత్యేకించిన శ్రద్ధ కానీ దాని మీద ఒక అవగాహన కానీ లేదు. మనకి ఏంటంటే పూర్తిగా మరి సౌత్ నియోజకవర్గం అనేసరికి స్లమ్స్ ఎక్కువ. మరి ఎక్కడ కోట మీద దగ్గర నుండి ఇటు రామా టాకీస్ వరకు, ఇటు జ్ఞానపురం వరకు ఇవన్నీ కూడా మనకి పూర్తిగా స్లమ్లో నిండిపోయి ఉంటుంది. మురికి వాడలు మనం కలుపాకల ఏరియాలో లేదంటే ఆ మన వెలంపేట ఏరియాలోకి వెళ్తే పాము దిగిపోయి ఆ మురికి ఉంటది. పాపం చిన్న చిన్న అడుగు అడుగున్న సందులో కూడా ఇలా మనుషుల పక్కన తిరిగి నడవాల్సి వస్తుంది. అంటే అంత దారుణమైన వాతావరణం ఉందంటే ఈ విషయాలన్నీ కూడా మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. మన మనం రాష్ట్రంలో అధికారం రావడం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్. వచ్చిన తర్వాత మీరు అందరూ చెప్తుంటారు, ఈసారి ప్రతి ఒక్కరు కూడా దక్షిణ నియోజకవర్గాన్ని గోల్డ్ టౌన్ గోల్డ్ టౌన్ చేస్తాను, గోల్డ్ టౌన్ గోల్డ్ టౌన్ చేస్తానని ప్రతి ప్రజాప్రతినిధి ఎప్పుడు వచ్చిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో చెప్పడం జరుగుతుంది. కానీ ఎవరు అలా చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళకి స్థానికులు సమస్యల పట్ల కానీ స్థానికులు కాకపోవడం, నేను ఇక్కడ పక్కా లోకలు, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి మరి స్థానికంగా నా కుటుంబ సభ్యులుగా నా తాలూకా కమ్యూనిటీ మరి ఎక్కువగా ఉండేది కూడా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలోనే. అలాగనే మరి మిగతా వాళ్ళందరితో కూడా నాకు సత్సంబంధాలు ఉన్నాయి. అలాగనే మరి నా తాలూకు చారిటీ కూడా మీ అందరికీ తెలుసు. గత ముప్పై సంవత్సరాల బట్టి కూడా నేను ఈ చారిటీ అనేక సేవా కార్యక్రమాలు ప్రతి వాటిలో కూడా నా చారిటీ ఉంది. ప్రతి చోట కూడా మనం చేస్తున్న సేవా కార్యక్రమాలు ఉన్నాయి. అలాగనే వాళ్ళు చెప్పడం కాదు కానీ నేనైతే ఖచ్చితంగా మరి దక్షిణ నియోజకవర్గాన్ని మరి మాటల్లో కాకుండా మంచి అభివృద్ధి చేసి చూపించి, అలాగనే మరి ఈసారి దక్షిణ నియోజకవర్గంలో జనసేన పార్టీ జెండా బ్రహ్మాండంగా ఎగురుతుంది. మంచి మెజారిటీతో దక్షిణ నియోజకవర్గంలో జనసేన పార్టీ అధికారంలోకి వస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. మరి అలాగే మరీ ముఖ్యంగా మరి దక్షిణ నియోజకవర్గం ఆ చివరి చూసుకుంటే మీరు కోటవీధి దగ్గర నుండి కోటవీధి.
మన ఇంటి వద్దే కూరగాయలు పండించుకుందాం. ప్రకృతి ఆధారంగా పంటలు పండించుకుని ఆరోగ్యంగా జీవిద్దాం. ఇంటి మీద ఖాళీ ప్రదేశాల్లో కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు పండిద్దాం. హరిత విశాఖగా మన నగరాన్ని తీర్చిదిద్దుదాం. మన ఇంటి వద్దే కూరగాయలు పండించుకుందామని మురళీనగర్లో ఇంటి మీద చుట్టూతా ఉన్న ఖాళీ స్థలంలో కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఇచ్చే మొక్కలు పెంచుదాం. ఇతరులు సైతం పెంచేందుకు ప్రోత్సాహం కల్పిద్దామని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు మురళీనగర్ ఎన్జీఓ కాలనీలోని అరవల మూర్తి అరుణల ఇంటి వద్ద మిద్దె మీద పంటలు పండిస్తున్న వారి ఇంటి దగ్గర సమావేశం నిర్వహించారు. యాభై మందికి పైగా మహిళలు ఆసక్తితో ఇంటి వద్ద కూరగాయలు పండించే పురుషులు పాల్గొన్నారు. ప్రధానంగా వ్యవసాయం చేయడం ప్రారంభించిన తొలినాళ్లలో ఏదైతే విత్తనాలు, మొక్కలు ఇచ్చి పుచ్చుకునే విధానంతో పంటలు పండించడం జరిగిందో అదే సాంప్రదాయంతో ఒకరికి ఒకరు విత్తనాలు, మొక్కలు ఇచ్చి పుచ్చుకున్నారు. అరుదైన దేశీయ విత్తనాలు సేకరించి పెంచే టొమాటో అప్పారావు అందజేసిన విభిన్న అరుదైన రకాల విత్తనాలు, గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం అందజేసిన విభిన్న రకాల కూరగాయలు, నారు పంపిణీ చేసుకున్నారు. అలాగే పిచ్చుకల పరిరక్షణ కోసం హరిత వికాస్ ఫౌండేషన్ దాలినాయుడు నుంచి తీసుకున్న వరి కంకుల కుచ్చులు పంపిణీ చేసుకున్నారు.
నా పేరు నాదెల్ల జ్యోతి. ఈ రోజు మనకు వైజాగ్ లో మురళీనగర్ లో ఉన్నటువంటి అరుణా గారి ఇంటి వద్ద మనకి గార్డెనర్స్ అందరూ కూడా ఇక్కడ ఎవరైతే టెర్రస్ గార్డెనర్స్ పెంచుతున్నారో వాళ్ళందరినీ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరం కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సీడ్స్ అవనివ్వండి, సాప్లింగ్స్ అవనివ్వండి, ఒకరికొకరు పంచుకుని గ్రీనరీని స్ప్రెడ్ చేసే విధంగా అవేర్నెస్ క్లాసెస్ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఆ, పిచ్చుకల కోసం అని చెప్పి మనం ఇలా ఆ, వరి కంకులతోటి చుట్టినవి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. రత్నం గారు దీన్ని ఇవ్వడం జరిగింది. అలాగే ఇలాంటి అంటే నాటు వెరైటీ పచ్చిమిర్చి, టమాటా, అలాగే వంగ, ఆ, ఇంకా ఆనియన్స్ ఇవన్నీ కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేసి ఒకరికి తెలిసిన విషయాలు ఇంకొకరు నాలెడ్జ్ని షేర్ చేసుకుంటూ అందరూ కూడా ఇంకా ఓకే. అలాగే అలాగే అప్పారావు గారు ఇచ్చినటువంటి రేర్ వెరైటీ సీడ్స్ అన్ని కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. అందరూ కూడా అప్పారావు సార్కి thank you చెప్పడం జరిగింది. ఇలాంటి సీడ్స్ అన్ని కూడా మళ్ళీ గార్డెనర్స్ అందరూ డెవలప్ చేసి తిరిగి మళ్ళీ ఇస్తే ఇంకా కొంతమందిని మనం డెవలప్ చేయొచ్చు అనే విధంగా అందరూ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి మీట్స్ పెట్టడం ద్వారా కొత్త గార్డెనర్స్ మనం ఎంకరేజ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా కొంత గ్రీనరీని మనం వైజాగ్ లో ఇంకా డెవలప్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది.